అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో thecha పరోటా చేస్తున్నాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మహారాష్ట్ర స్పెషల్ అనమాట. ఇది కూడా పొరలు పొరలు వచ్చేలా పరోటా ఎలా చేసేది అన్నీ కూడా ఈ వీడియోలో చూడండి. Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు వచ్చేసారు కదా, ముందు techa చేసేది చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇక్కడ మిరపకాయలు వచ్చి పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. పది నుండి పదిహేను తీసుకోవాలి. ఆ మిరపకాయలు కారం లేకుండా చూసుకోండి. ఇలా కొంచెం పొడవుగున్నవి లోన కొంచెం గొల్లగొల్లగా ఉన్నదంటే కారం ఉండదు, ఓకేనా. వేరుశనగ పప్పు ఒక మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు తీసుకునేటప్పుడు కొంచెం కారం లేకపోయినవి బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవాలంటే ఎక్కువ కారం అయితే కారం ఎక్కువ అయిపోద్ది, కడుపు గడబడైపోతుంది. సో కారం లేకపోయిన మిరపకాయలు ఇలా పొడవుగా ఉంటుంది. తర్వాత కొంచెం గట్టి లేకుండా టొల్లగా ఉంటే అంత కారం ఉండదు. ఇలా లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. మిరపకాయల మీద అలా మచ్చలు వచ్చిందంటే ఫ్రై చేసేది అయిపోయింది అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రోట్లో దంచుకోవాలి. మిక్సీలో దంచేస్తే నైస్ పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా రోట్లో దంచితే కచ్చబిచ్చగా దంచుతుంది. నెక్స్ట్ వచ్చి ఇవి వేరుశనగ గుడ్లు ఉంటాయి కదా, అక్కడక్కడ పలుకులాగా దొరికితే తినడానికి చాలా బాగుంటుంది. కచ్చా బిచ్చాగా ఒకసారి దంచుకోవాలా. నాకు ఇక్కడ రోట్ కొంచెం చిన్నదైపోయింది, మీ దగ్గర పెద్దది ఉంటే పెద్దది తీసుకుని ఇలా కొంచెం కచ్చబిచ్చా దంచిన తర్వాత ఇందులో మనం కొత్తిమీర ఒక గుప్పిడి కొత్తిమీర వేసుకోవాలండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ లాగా ఉప్పు, అంటే క్వాంటిటీ తగినంత కల్లుప్పు వేసుకొని ఇలా కచ్చబిచ్చ దంచుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి కారం మిరపకాయలు దొరికిపోయిందంటే తినేటప్పుడు కారం ఉంటుంది. అలాంటప్పుడు అరచెక్క నిమ్మకాయ పిండుకున్నామంటే ఆ కారం అనేది ఉండదు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మిరపకాయలు తెచ్చేటప్పుడు కారం లేకుండా బజ్జీ మిరపకాయలు తెచ్చినారంటే ఈ రెసిపీకి కారం లేకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. చూశారు కదా ఎంత బాగుందని, తినడానికి కూడా బాగుంటుంది. కాకపోతే మిరపకాయలు కారం లేకుండా చూసుకోండి. ఇప్పుడు పరోటాలు నెక్స్ట్ చేసేద్దామా. నేను పరోటాల కోసం అని గోధుమ పిండి కలిపేసి పెట్టానండి. గోధుమ పిండి ఇలా కలిపేసి పెడితే ఒక అరగంట ముందు మనం చేసే పరోటాలు స్మూత్గా బాగా వస్తుంది. ఒక చపాతీ ముద్ద అంత ముద్ద తీసుకొని ఫ్లోర్ మీద గోధుమ పిండి వేసుకొని చపాతీ సైజుగా ఒత్తుకోవాలన్నమాట. మనం చపాతీలు ఎంత సైజు చేసుకుంటామో అంత సైజు ఒత్తుకొని దానిపైన నూనె అప్లై చేసుకోవాలి. ఎందుకంటే పరోటా చేస్తున్నాం కదా, పొరలు పొరలుగా వస్తే బాగుంటుంది కదా. నూనె అంతా వేసుకుని బాగా అప్లై చేసుకోవాలి. ఇలా నూనె అంతా అప్లై చేసిన తర్వాత దానిపైన గోధుమ పిండి కొంచెం డస్టింగ్ లాగా చేసుకోవాలి. గోధుమ పిండి కొంచెం జల్లమంటే బాగుంటుంది. తర్వాత సన్నంగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలండి, కలర్ఫుల్గా ఉంటుంది పరోటా. ఇప్పుడు వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, జస్ట్ కలర్ కోసం అంతేని. చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని అటొక ఫోల్డ్ ఇటొక ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డ్ మీద నూనె వేసుకుని కొంచెం బాగా అప్లై చేయాలి. ఎందుకంటే పొరల పొరల పరోటా కదా. నూనె వేసుకుని అప్లై చేసుకుని దీనికి బాగా అంటే ఎక్కడా కూడా అతుక్కోకుండా బాగా నూనె అప్లై చేయాలి. ఇలా ఉల్టా చేసిన తర్వాత దాని మీద కూడా నూనె వేసుకుని కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఉల్టా చేసుకుని నూనె గోధుమ పిండి వేసుకోవాలి. ఎందుకంటే మనం మధ్యలో కటింగ్ చేసుకొని పరోటాలు చేసేటప్పుడు ఎక్కడ కూడా అతుక్కోకుండా మనకి పొరల పొరలుగా పరోటా రావాలంటే ఈ ప్రాసెస్ కంపల్సరీ అనమాట. మధ్యన ఇలాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ చూడండి మనకి కొత్తిమీర అన్నీ కనిపిస్తుంది, ఇంకొక సైడ్ కనిపించదు అనమాట. సో ఎప్పుడు కూడా రెండు ఇలాగా స్ట్రైట్గా పెట్టుకోవద్దు, ఒకటి ఆపోజిట్గా పెట్టుకుంటే మనము రెండు సైడ్లు కూడా మనం చేసే పరోటాకి కొత్తిమీర అటు గ్రీన్ కనిపిస్తుంది, ఇటు గ్రీన్ కనిపిస్తుంది. రెండు ఒకే సైడ్ పెట్టేసినామంటే కట్ చేసిన తర్వాత ఒక సైడే కొత్తిమీర కనిపిస్తుంది, ఇంకొక సైడ్ కనిపించదు. సో ఎప్పుడు కూడా కట్ చేసిన పీసులు ఉల్టా పల్టా పెట్టుకున్నామంటే రెండు సైడ్లు కూడా మనకి కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కనిపిస్తుంది. తర్వాత ఫ్లోర్ మీద కొంచెం గోధుమ పిండి వేసుకొని మనం చపాతీలు పరోటాలు చేసుకుంటాం కదా, ఆ సైజు ఒత్తుకోవాలన్నమాట. ఎక్కువ అంటే ఎక్కువ పలచగలేదు, చపాతీ అంత పలచగలేదు, పరోటా అంత దెబ్బకు కూడా కాదు, మీడియం సైజు ఒత్తుకోవాలన్నమాట. మైదా పిండితో చేస్తే ఎక్కువ పలచగా పెద్దగా వస్తుంది. మనం చేసేది హెల్దీ పరం కాబట్టి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం అంత పల్చగా లేకుండా మీడియం సైజుగా ఒత్తుకోండి చాలు. ఎందుకంటే గోధుమ పిండి మైదా పిండి లాగా ఇప్పుడు హోటల్లోనైతే మైదా పిండితో చేస్తారు, నూనెలో ముంచుకొని ముంచుకొని చేస్తారు కాబట్టి పల్చగా వస్తుంది అతుక్కోకుండా. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అంత పెద్దగా అవసరం లేదండి. చపాతీ అంత సైజుగా ఒత్తుకుంటే చాలు, మనకి పొరల పొరల పరోటా రెడీ అయిపోతుంది. మీరు అనుకుంటారు ఎన్నిసార్లు పొరల పొరల అంటారని, తప్పదండి. ఎందుకంటే అంత పొరల పొరలు వస్తే మీరు చేసేటప్పుడు మీకు కూడా అంతే ఖుషి అనిపిస్తుంది, మీ నోట్లో కూడా పొరల పొరల పరోటా అని వస్తుంది. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవా పెట్టి, తవా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి దానిపైన మనం చేసే పరోటాలు వేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టారంటే అటు ఇటు మాడిపోతుంది కానీ మధ్యన ఉడకదు. ఎందుకంటే మనం చేసే గోధుమ పిండి పరోటాలో థిక్నెస్ కొంచెం ఉన్నది కాబట్టి మాడిపోతుంది, మధ్యన ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. పైన కొంచెం నూనె వేసుకుంటే, పరోటాలకి కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇలాగా కొంచెం పరోటాలు అంటే కొంచెం ఫ్రై ఎక్కువ అవ్వాలండి. చపాతీ కన్నా పరోటాలు కొంచెం ఫ్రై ఎక్కువ అయితే బాగుంటుంది కదా, ఎందుకంటే పొరలు పొరలుగా ఉంది కాబట్టి లోన కూడా ఉడకాలంటే కొంచెం ఇలాగా బాగా రోస్ట్ చేసుకోవాలి. పరోటా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో పరోటా, techa, నెక్స్ట్ పెరుగు కొంచెం వేసుకోవాలి. ఆ పెరుగు మీద కొంచెం ఇలా కారం పొడి జల్లుకున్నామంటే కలర్ఫుల్గా ఉంటుందని, సో దానికోసమే, ఇంకేమీ లేదు. కొత్తిమీర కొంచెం వేస్తే ఇంకా కలర్ఫుల్ బాగుంటుంది. ఇంట్లో చేసిన ఊరగాయ కొంచెం వేసుకొని చూడండి ఎంత బాగా పొరల పొరలుగా బాగా ఉడికింది, బాగా వచ్చింది. ఇప్పుడు పరోటా చిన్న ముక్క ఇరుపుకొని టేచాతో కొంచెం తినేసి తర్వాత పెరుగులో ఊరగాయతో తింటే చాలా బాగుంటుందండి. ఇది ఎలాగ నాకు తెలుసు అంటే మా శిరీష పీజీలో ఉండేటప్పుడు మా శిరీష ఫ్రెండ్ మహారాష్ట్ర నుండి ఉందన్నమాట. ఊరు నుండి వచ్చేటప్పుడు పరోటా తర్వాత ఈ techa తెచ్చిదట. చాలా బాగుంది మమ్మీ, నువ్వు కూడా ట్రై చేయి మమ్మీ అని నాకు ఎప్పుడు నుండో అంటున్నా శిరీష. పోన్లే ఈరోజు చేసేస్తానులే అని ఈరోజు చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. పరోటా బాగుంది, techa బాగుంది, పెరుగుతో బాగుంది, ఊరగాయ కూడా బాగుంది. మీకు ఈ techa పరోటా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.